ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన భగవద్గీత మహత్యాన్ని తెలుసుకుంటున్నాము పద్మపురాణం నుండి. అందులో 11వ అధ్యాయం వరకు తెలుసుకున్నామండి. ఈరోజు 12వ అధ్యాయాన్ని కనుక పారాయణం చేస్తే మనకు ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేది కథ ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ కథను పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగితే ఆ పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పాడు, ఆ విధంగా నేను నీకు చెప్తాను అని చెప్తూ ఉన్నాడు. మనం ప్రతిసారి ఈ విషయాన్ని కూడా తెలుసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ పేర్లను మనం స్మరించుకొని, గురువులను స్మరించుకొని ఏదైనా ప్రారంభించాలి. అందువల్ల మనము పార్వతీ పరమేశ్వర్లను, ఆ శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మిని తలుచుకొని ఈ మహత్యాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఇంకా కథలోకి వెళ్తే దక్షిణ దేశంలో కొల్హాపూర్ మనకు తెలుసు అందరికీ, మహారాష్ట్రలో ఉంది కదా. అక్కడ కొల్హాపూర్ అంటే మహాలక్ష్మీదేవి టెంపుల్ ఉంటుంది అక్కడ. అది చాలా పవిత్రమైన టెంపుల్. అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి భృగు మహర్షి విష్ణుమూర్తి ఛాతి మీద దన్నిండు వక్షస్థలం మీద అని అమ్మవారి కోపం వచ్చి అలిగి భూలోకానికి వచ్చి ఈ కొల్హాపూర్లో నివసించింది, తపస్సు చేసుకుంది అమ్మ. కాబట్టి అది మహాలక్ష్మి దివ్యక్షేత్రం అయిందనమాట. అట్లా లక్ష్మీ ఆలయం ఉంది అక్కడ. అయితే మహాలక్ష్మిని దేవతలందరూ కూడా నిరంతరం పూజిస్తూ ఉండేవాళ్ళు ఆ కాలం నుండి. అప్పటి నుండి కూడా దేవతలు భూలోకానికి వచ్చి మహాలక్ష్మిని, ఎందుకు అంటే లక్ష్మీ లేనిది ఎవరు కూడా ఏం చేయలేరు కదా. వాళ్ళకు ఏ శక్తి సంపదలు కావాలి కాబట్టి వాళ్ళు లక్ష్మీదేవిని కొలుస్తారు. అయితే అన్ని కోరికలను తీర్చేది ఎప్పుడు కూడా అక్కడ రుద్రయాగాన్ని చేస్తూ ఉంటారు. అక్కడే రుద్రగయ అనేది కూడా ఒక తీర్థం ఉందట. అయితే ఒకరోజు ఏమైందో, ఒక రాజ్యానికి యువరాజు అక్కడికి వచ్చిండు. అతను ఎలా ఉన్నాడు అంటే బంగారం రంగులో రాజు కదా, చాలా అందంగా ఉన్నాడట. కళ్ళు చాలా అందంగా ఉన్నాయి, అతని భుజాలు చాలా బలంగా, ఛాతి విశాలంగా, ఇట్లా చాలా చేతులు పొడుగ్గా బలంగా ఉన్నాడట.
అతను ఈ కొల్హాపూర్ వచ్చినప్పుడు అతను మొదట మణికాంత తీర్థం అని ఉందట అక్కడ. ఆ తీర్థంలో స్నానం చేసి ఆ సరస్సుకు వెళ్ళి అక్కడ స్నానం ముగించుకొని ఆ పూర్వీకులకు పూజలు చేసి తర్వాత మహాలక్ష్మి ఆలయానికి వచ్చిండట. అక్కడ ఆమెకు నమస్కరించి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. ఓ దేవి, నువ్వు ఎవరి హృదయముతో నిండి ఉందో ఈ మూడు లోకాలు పూజింపబడుతుంది, నువ్వే పూజింపబడుతూ ఉన్నావు. సకల సౌభాగ్యాల ప్రదాతవు నువ్వు, సృష్టి తల్లివి నువ్వు, నీకు సమస్త మహిమలు ఉన్నాయి, సకల జీవులను నువ్వు రక్షించగలవు. మరి అచ్యుతుని యొక్క అద్భుతమైన శక్తి నీ వల్లనే కలుగుతూ ఉన్నది. నీవు పరమాత్ముని యందు భక్తుల గురించి చెప్పి వాళ్ళను రక్షిస్తూ ఉంటావు. ఓ దేవి, భక్తుల కోరికలను తీర్చేదానివి నువ్వే. మరి ఎప్పుడూ కూడా అచ్యుతుణ్ణి విడవకుండా అచ్యుతుని సేవలో నిమగ్నమయ్యి సేవ చేస్తూ ఉంటావు. ఎందుకు అంటే నీ పుత్రులు అయిన భక్తులను రక్షించడానికి ఆ పరమాత్మునికి చెప్పి నువ్వు మమ్మల్ని రక్షిస్తూ ఉంటావు. నీ మహిమలు ఎవరూ చెప్పలేరు. ఓ దేవి, భక్తుల కోరికలను తీర్చేది నువ్వే కాబట్టి ఆ అచ్యుతుని సేవలో ఉంటూ మా గురించి అచ్యుతుడికి చెప్తూ ఉంటావు. మరి అటువంటి నువ్వు నన్ను రక్షించాలి. మరి లోక కళ్యాణము మరియు రక్షణ కోసము నువ్వు అంబిక, బ్రాహ్మి, వైష్ణవి, మహేశ్వరి, వారాహి, మహాలక్ష్మి అని వివిధ రూపాలలో ఉండి నీ మహిమలను చూపిస్తూ ఉన్నావు. నీకు సమస్త మహిమలు ఉన్నాయి. మరి అటువంటి నిన్ను నేను ప్రార్థిస్తూ ఉన్నా, దయతో నన్ను కరుణించు అని కోరుకున్నాడట, ప్రార్థించిండట. అప్పుడు మహాలక్ష్మీదేవి చాలా ఆనందించి పుత్రవాత్సల్యంతో, ఓ యువరాజా, నువ్వు నీ ప్రార్థన విని నేను చాలా సంతోషించాను, నీకేం వరం కావాలో కోరుకో అన్నదట. అంటే అప్పుడు ఆ యువరాజు ఈ విధంగా చెప్తున్నాడు. మూడు లోకాల తల్లివి నువ్వు, నా తండ్రి బృహద్రథ మహారాజు, ఆయన అశ్వమేధ యాగము చేసిండు. అయితే చాలా గొప్పగా చేసిండు. కానీ ఆ యాగం పూర్తి కాకుండానే ఆయన వ్యాధి కారణంగా మరణించాడు. మరి అశ్వమేధ యజ్ఞాన్ని పూర్తి చేయకముందే ఆ యజ్ఞంలో ఉండగానే ఆ అశ్వాన్ని కూడా ఎవరో దొంగిలించిండ్రు, దాన్ని నేను పూర్తి చేయలేకపోతూ ఉన్నాను. మరి గుర్రాన్ని వెతకడానికి అన్ని దిశలకు అందరినీ పంపించినాను, కానీ ఎవరు కూడా కనుగొనలేకపోతూ ఉన్నారు. మరి కాబట్టి ఆ అశ్వమేధ యాగం పూర్తి చేస్తేనే నేను మా తండ్రి గారి కోరికను నెరవేర్చగలుగుతాను. కాబట్టి నేను ఇక్కడికి వచ్చి పూజారి గారిని ప్రార్థించినాను, అనుమతి తీసుకున్నాను మిమ్మల్ని ప్రార్థించడానికి అని చెప్తూ ఉన్నాడనమాట. ఆ గుర్రాన్ని నేను తిరిగి పొందాలి, ఆ యాగాన్ని నేను పూర్తి చేయగలగాలి, అప్పుడే నా తండ్రి కోరిక నేను తీర్చగలుగుతాను. దయతో నాకు అది ఎలా సాధ్యమవుతుందో కరుణించి తెలియజేయండి అని కోరుకున్నాడు. ఆ వరం ఇయ్యండి అని. అప్పుడు ఆ మహాలక్ష్మి ఏమన్నదంటే, ఓ శ్రేష్ఠ యువరాజా, నా ఆలయం ద్వారం వద్ద ఒక ఉన్నతమైన బ్రాహ్మణుడు నివసిస్తున్నాడు. ఆయన యోగి, సిద్ధయోగి ఆయన పేరు. అక్కడికి వెళ్ళు, అతను నీ కోరికలన్నీ తీర్చగలుగుతాడు అని చెప్పిందట. చెప్తే ఆ మహాలక్ష్మి చెప్పిన మాటలు విని యువరాజు ఆ సిద్ధయోగి సమాధి దగ్గరికి వెళ్ళిండు. వెళ్ళి అక్కడ ఆయన నమస్కరించి నించున్నాడట. నించునే వరకే ఆయన యోగ సిద్ధి ముందు చేతులు జోడించి నిలబడినంతనే అతను ఈయన గురించి తెలుసుకొని, నిన్ను ఇక్కడికి ఆ లక్ష్మీ మహాలక్ష్మి దేవి పంపింది కాబట్టి నేను నీ కోరిక తీరుస్తాను అని చెప్పిండట. అప్పుడు కొన్ని మంత్రాలను పఠించిండట అతను. ఏవో మంత్రాలు పఠించినప్పుడు యువరాజు ఆయన ముందు నిలబడి అడుగుతున్నాడు. దేవతలందరూ ని ప్రార్థించిండట. అప్పుడు ఆ దేవతలందరూ వచ్చి నిలబడ్డారట ఈయన ముందర. నిలబడితే అప్పుడు అది ఇంద్రుడు దొంగతనం చేసిండు ఈయన యజ్ఞాశ్వాన్ని, మరి మీరు ఇప్పుడు తీసుకొచ్చి వెనక్కి తీసుకొచ్చి యువరాజుకు ఇచ్చేసేయండి అని ఆ దేవతలకు చెప్పిండట. చెప్తే వాళ్ళు వెంటనే ఆ గుర్రాన్ని వెనక్కి తీసుకొచ్చి ఇచ్చిండ్రట. అయితే ఈయన ఆశ్చర్యపోతున్నాడు, అద్భుతమైన సంఘటన కదా ఇది. అది చూసి ఆ యోగసిద్ధి పాదాల మీద పడ్డాడట ఈ యువకుడు, యువరాజు. పడి మీకు అంటే నేను చూడకూడనటువంటి శక్తిని చూసిన నా కళ్ళతోని, ఇటువంటి శక్తిని మీరు ఎలా పొందారు? ఓ మహాజ్ఞాని, దయతో నా విన్నపం వినండి. మీకు ఇంత శక్తి ఉన్నది కాబట్టి నా తండ్రి బృహద్రథుడు మహారాజు ఆయన అశ్వమేధ యాగం ప్రారంభించాడు, అనుకోకుండా మధ్యలోనే మరణించాడు. అందువల్ల నేను అతని శరీరాన్ని నూనెలో ఉంచినాను, శుద్ధమైన నూనెలో. మరి దయచేసి మీరు నా కోసం నా తండ్రిని కూడా తిరిగి బతికించండి మీ శక్తితోని అని కోరిండు. అప్పుడు ఆ యోగ సిద్ధి సరే అని నవ్వి, మరి ముందు మీ నాన్నగారు ఎక్కడ, ఆ రాజు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్దాము అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిండ్రు. వెళ్ళిన తర్వాత ఈయన అక్కడికి పోయి ఏం చేసిండు, ఆ ప్రదేశంలో ఆ సిద్ధి ఏవో తన చేతిలో కొన్ని నీటిని తీసుకొని మంత్రాలు చదివి ఆ నీటిని ఆ రాజు యొక్క తల మీద చల్లిండు. ఎప్పుడైతే ఆ నీళ్లు తల మీద పడ్డాయో ఆ శక్తితోని వెంటనే ఆయనకి ప్రాణం వచ్చింది. ఆ బృహద్రథ మహారాజు లేచి కూర్చున్నాడట. కూర్చొని వెంటనే ఎదురుగా ఉన్న యోగిని చూసి, ఓ గొప్ప భక్తుడివి నువ్వు, ఎవరు నువ్వు అని అడిగిండట. అప్పుడు ఆ యువరాజు వెంటనే ఈయనకు జరిగిందంతా తెలియజేసిండు, ఇట్లా జరిగింది అని కథ అంతా చెప్పిండట. చెప్తే రాజు ఆ బృహద్రథుడి మృతదేహం మనిషిగా మారిపోయి అదంతా విని, వృత్తాంతాన్ని అంతా విని చాలా సంతోషపడి ఆ యోగ సిద్ధికి సాష్టాంగ నమస్కారాలు చేసిండట. అప్పుడు ఈ బృహద్రథ మహారాజు అడుగుతున్నాడు ఆ యోగ సిద్ధిని, ఏమని అంటే, ఇటువంటి దివ్యశక్తులను పొందేందుకు మీరు ఎలాంటి తపస్సు చేసిండ్రు అని అడిగిండు. అడిగితే అప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు, మహారాజా బృహద్రథ, నేను ప్రతిరోజు శ్రీమద్ భగవద్గీత 12వ అధ్యాయాన్ని చదువుతున్నాను, అంతే, ఇంకేమీ చేయలేదు నేను, దాని ఫలితమే ఈ విధంగా నిన్ను బతికించగలిగాను అని చెప్పాడట. అప్పుడు ఆ మహాభక్తుని మాటలు విని రాజు వెంటనే ఆ యోగ సిద్ధి దగ్గర ఉండి ఆ భగవద్గీతలోని 12వ అధ్యాయాన్ని చక్కగా చెప్పించుకుని విని నేర్చుకున్నాడట. అట్లా వాళ్ళు ఆ యాగాన్ని పూర్తి చేసుకొని చక్కగా ఈ అధ్యాయాన్ని రోజు పారాయణం చేస్తూ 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 చివరకు ఆ విష్ణు సాన్నిధ్యాన్ని పొందిండట. అటువంటి అంటే మన కోరికలను నెరవేర్చగలదు, ఏదైనా పోయిన ప్రాణాన్ని కూడా తెచ్చి ఇవ్వగల శక్తి ఈ 12వ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల మనకు కలుగుతుంది. అంటే పోయిన వాటిని కూడా మనము పొందగలుగుతాము, ఏవైనా కోల్పోయిన వాటిని కూడా అని మనకు ఈ మహత్యం ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా చేయాలి అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తున్నాడు. దేవి విన్నావా, ఎంత గొప్ప మహత్యం గలది ఈ అధ్యాయము అని. మరి అందరం కూడా ఈ విషయాన్ని తెలుసుకొని ఈరోజు ఒక శ్లోకమైనా చదువుకొని ఆ శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించుకున్నట్టయితే మెల్లమెల్లగా మనం కూడా అటువంటి అనుగ్రహాన్ని పొంది మన కష్టాల నుండి బయటపడతాము, జ్ఞానవంతులమవుతాము, ఉత్తమమైన జీవితాన్ని గడుపుతాము. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.